Okay sir. Bro bro అన్న పట్టుకోవాలి హెచ్చన్నా. రాకేష్ అన్న అక్కడే ఉన్నా.
స్టార్ట్ హువా క్యా హై సీన్? స్టార్ట్ అయిందా షో?
ఇంకొక 5 మినిట్స్ స్టార్ట్ అవుతుంది.
ఇంకా అవ్వలేదా? అవుతుందా? అది అయ్యాక చెప్పండి. కానీ నేను ఏమంటున్నా అంటే
ఈ లోపల ప్రెస్ మీట్ ఆన్ చేస్తాం. ఇక్కడ బయట
పర్లేదు పర్లేదు.
వెయిట్ ఎక్కువ ఉన్నట్టుంది, వెయిట్.
అండి అందరికీ నమస్కారం. ఇవాళ గుంటూరులో మల్టీప్లెక్స్కి వచ్చాం మేము. సినిమా ఒకసారి ఆడియన్స్తో పాటు కలిసి వాళ్ళతో మాట్లాడి ఇంటరాక్ట్ చేసి రియాక్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పి. సెకండ్ వీక్ స్టార్ట్ అయ్యింది, అయినా కూడా థియేటర్ ఆల్మోస్ట్ 90% ఫుల్గా ఉంది. I think అదే ఒక self explanatory that cinema ఎంత బాగా ప్రపంచవ్యాప్తంగా ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారు, ఎంత బాగా లవ్ చేస్తున్నారు సినిమాని అని. చాలా హ్యాపీగా ఉంది గుంటూరుకి రావడం. సో మిమ్మల్ని ప్రతి సినిమాతో ఇలాగే ఎంటర్టైన్ చేయాలని మనస్ఫూర్తిగా నేను ప్రయత్నిస్తాను. Thank you very much for all the love and support. Thank you.
Sir, మొదటి సినిమా ఫస్ట్ టిల్లు 1 బాగా సక్సెస్ అయింది. సెకండ్ కూడా మంచి రేంజ్గా మంచి టాక్ వచ్చింది. దీని మీద మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగా ఫీల్ అవుతున్నాను సార్, చాలా హ్యాపీగా ఉంది.
మీరు సినిమాలో మంచి గారడి మాటలతో అమ్మాయిలు పడేశారు. సినిమాలో మంచి గారడి మాటలతో మీ దర్శకుడు చెప్పిన ఆడపిల్లలు పడేశారు. నిజ జీవితంలో కూడా అట్లాంటి
చెప్తారా సార్ బయటకు అవన్నీ?
ముందు చెప్పారుగా.
బొమ్మరిల్లు భాస్కర్ గారితో జాక్ అనే ఒక సినిమా జరుగుతుందండి. అండ్ తెలుసు కదా అని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీలో నీర్జా కోనాతో ఇంకో సినిమా జరుగుతుంది. Thank you.
నమస్తే అండి.
Nazeer
ఈరోజు ఆంధ్ర టూర్ స్టార్ట్ చేసాము. మార్నింగ్ అండ్ గుంటూరుకి ఇప్పుడే వచ్చాము. ఒక ఇప్పుడే 7:30 షోకి వచ్చి చూసాం మల్టీప్లెక్స్. చాలా బాగుందండి, రెస్పాన్స్ చాలా బాగుంది. ఫ్యామిలీస్ అంతా చూడడం ఇదే ఫస్ట్ టైము. ముందంతా బాయ్స్తో అంతా చూసాం హైదరాబాద్లో, అంతా ఫ్యామిలీస్తో చూడడం and they are also enjoying a lot. ఇదే అండి ప్రూఫ్. యాక్చువల్గా ఇది ఫ్యామిలీ సినిమాని ప్రూవ్ చేయడానికి ఇదే పర్ఫెక్ట్ థియేటర్ అండి. అండ్ వెరీ గ్లాడ్ the response చూస్తుంటే. సో హ్యాపీ అండి. పార్ట్ వన్ అంత బాగా ఆదరించారు, సీక్వెల్ కూడా అంత ఆదరించినందుకు అండ్ దానికన్నా పెద్దగా 100 crores ఇచ్చి మీ బ్లెస్సింగ్స్ ఇచ్చారు. వెరీ గ్లాడ్ అండ్ హ్యాపీ అండి. Thank you.
finish చేసుకున్నావా? जो तुम लोग बोल रहे हो ना, हाँ बोलता हूँ। చూసుకుని ఫినిష్ చేసుకుని వెళ్దాం సినిమా, వెళ్ళిపోదాం.
Side side side.
ఈవినింగ్ అందరికీ హాయ్ హాయ్. నేను యాక్చువల్లీ సినిమా ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి తీసాము. ఎక్కడ ఫుల్గా ఒక్కసారిగా నేను సినిమా ఎప్పుడూ చూడలేదు ఇప్పటివరకు. ఒక్కసారి ఫుల్ ఫిల్మ్ ఎప్పుడు చూడలేదు. మొన్న అక్కడెక్కడో సెకండ్ హాఫ్లో కొంచెం, ఇవాళ ఇక్కడ ఫస్ట్ హాఫ్ మొత్తం అంతా చూశాను మీతో పాటు కలిసి. ఇప్పటిదాకా యాక్చువల్లీ సినిమా స్టార్ట్ అయిన వెంటనే వచ్చాను, ఇంటర్వెల్లో మాట్లాడదాం మీతో అని. చాలా హ్యాపీగా ఉంది మీ అందరి రియాక్షన్ చూసి. ఎలా అనిపిస్తుంది సినిమా? నవ్వుతున్నారా బాగా? అబ్సల్యూట్లీ మిమ్మల్ని అందరినీ నవ్వించడానికే తీసాను సినిమా. ఇంకా there is no other purpose to it. So thank you so much. Second వీక్లో కూడా almost the theatre is full. చాలా హ్యాపీగా ఉంది. తర్వాత ఉగాది ఉంది, రంజాన్ ఉంది. సో I'm sure మళ్ళీ మళ్ళీ చూసేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. Thank you so much. ఒక పార్ట్ 1 తీసిన తర్వాత దాని సీక్వెల్ దానికంటే పెద్ద హిట్ చేశారు. సో ఇవాళ మీ అందరూ ఇంత దీనికి సపోర్ట్ చేసి, ఇంత లవ్ చేసి, ఇంతమంది థియేటర్కి కథలు వచ్చి సినిమా చూస్తున్నారు. సో 100 కోట్లు వచ్చింది సినిమాకి, 100 కోట్లు వచ్చింది అంటున్నారు. బట్ మీరు అందరు ఇచ్చిన ఈ లవ్ ముందు ఆ 100 కోట్లు is nothing అసలు. Thank you so much. మీరు అందరూ చూడనిస్తే సెకండ్ హాఫ్ కూడా మీతో కూర్చొని చూద్దాం అనుకుంటున్నాను నేను. Thank you. లేదు లేదు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. ఇప్పుడు సెకండ్ హాఫ్లో మళ్ళీ ఇంకోటి ఉంటుంది చెప్పు. వస్తారు ఆ సినిమాలో? ఆల్రెడీ చూసేసారు, ఇన్స్టాగ్రామ్లో చూసేసి ఉంటారు చాలా మంది. అనుపమ, గుణపమ పోయే అనుపమ చూసారా? Thank you, thank you so much. వెళ్ళి రావాల్సిన వాళ్ళు వెళ్ళరండి. Sorry to all you. Thank you.
ఉన్నారు. How is the first half? First time చూస్తున్నారు, ఇందులో మళ్ళీ రిపీట్ ఆడియన్స్ కూడా ఉన్నారు అంతా. ఎన్నోసార్లు, ఎన్నిసార్లు? వామ్మో, సో నైస్. అది యాక్చువల్గా ఫస్ట్ టైం మేమంతా హైదరాబాద్లో చూసినప్పుడు అంతా ఆడియన్స్ అంతా బాయ్సే ఉన్నారు. ఫస్ట్ టైం ఫ్యామిలీస్తో చూస్తుంటే అంతా నవ్వుతుంటే I'm very happy actually. Such a pleasant feeling to sit with you guys. So happy అండి. The film is, అంటే it's playing in the యూఎస్లో ఆడుతుంది, నైజాంలో ఆడుతుంది, ఆంధ్రలో it's running successfully. And now I can see అంత మీ లవ్ వల్ల ఇది అంత జరిగింది. Thank you for everything. And ఇంతగా ఆదరిస్తున్నందుకు, సెకండ్ వీక్లో కూడా ఇంత ఆదరిస్తున్నందుకు, and it's inching towards 100 crores. So happy and అంతా మీ వల్లే. Thanks for the audience and everything you doing. Thank you.
చెవులో చెవులో.
Hello guys.